లాగా ఉంది వెహికల్ కూడా అంటే ఏదైతే వెహికల్ మన షోరూమ్ చూస్తుందో అది కాకుండా మట్టి ఇంట్లో పర్మిషన్ తీసుకోవాలి అది మేము వాటిలో క్యార్ చేస్తే మీకు ఇచ్చేస్తాం అదే ప్రాబ్లమ్ మేమే పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు మేము అసలు వెహికల్ అవ్వలేదు షాప్ అనేట్ చేయలేదు మేము ఓన్లీ వెహికల్స్ అట్లా చేస్తున్నాం అన్న సరిగ్గా అతను మా మీద చేస్తున్నారు కానీ అసలు మేము ఫ్రెండ్స్ మేము పట్టుకోదక్కేమా అంటే వన్ మోత్ సార్ ఇక్కడ ఏదైనా షాపు భారీ అయితే నడుస్తుంది దానికి జీచేఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్న దాబు ఇయర్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు సో రెండు వాటిపై జేహెంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే తీసుకోవాలండి ఆల్రెడీ మా దర్శనం అది కూడా ఆల్ ఫుట్పాత్ కూడా మేము రికార్డ్ చేస్తున్నాము సెక్టబర్ అన్నట్టు జీహెన్సీకి లెటర్ పెడుతున్నాము కంబైన్ ఆపరేషన్ తీసేసని ట్రై చేస్తున్నాం సో మీకు ఈ ట్రాఫిక్ మీద ఎవరైనా ఫిర్యాదు చేస్తారంటే వాహనదారులు కావచ్చు నాకు ట్రాఫిక్ ఇబ్బంది ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ టెక్ట్స్ రిటర్న్ టెమల్ వస్తుంది మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం ఓకే ఫైన్ మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి సో దీనికి అంటున్నారు అంటే కొందరు కొందరుక్స్ అంటే రిలీజ్ సంబంధంతో మాట్లాడుతున్నారు ఇది సింపుల్ అండి పాలిటిక్స్ కాదు ఇక్కడ చెప్తేనండి ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవ్వనుకోండి ఐ థింక్ అంటే ఇప్పుడు ఆమెనే ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది మీరు చూడండి ఈ ఫుట్ అంతా అంతా నిలబడ్ సో వాళ్ళని చూసి ఇంకో కోరు అంటే తన వల్ల కొంచెం ఏముందు కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది అందులో మేము రావాల్సింది తర్వాత అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు అక్కడ సార్ ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి కూడా మనం సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఇక్కడ ఆల్రెడీ పార్కింగ్ ఉందా ఆల్రెడీ దే ఆర్ అన్నెసరీ పార్కింగ్ ఇప్పుడు ఫుట్ పాత్ మీద పెట్టడమే కరెక్ట్ గా మేము మొత్తం రిమోల్ గా ట్రై చేస్తున్నాం सर कोर्ट ऑर्डर में मैं बताइए आईदा चलेन कदर कोर्ट एंड जीएचएलसी అది గవర్నమెంట్ ల్యాండ్ అంటే నాకు ఒక కమిటీ ఐడియాల లేదు సడింగ్ ట్రాన్స్‌ఫరేషన్ గవర్నమెంట్ కమిటీ ఐడియాల లేదు సో నా పార్ట మై ఆఫీస్ టు క్లియర్ ద ట్రాఫిక్ ओके టు క్లియర్ ద ట్రాఫిక్ ఓకే సర్ థాంక్యూ ఓకే థాంక్యూ రైమ్ بھائی రైమ్ بھائی రైమ్ بھائی ఏ హాజెనో ది हेलो दो दो तो दो है दोषो है हेलो